M NEWS కి స్వాగతం. రామచంద్రాపురం నియోజకవర్గం కోటిపల్లి ఛాయా సోమేశ్వర స్వామి దేవస్థానంలో హుండీ లెక్కింపు. ప్రముఖ పుణ్యక్షేత్రంలో ఒక్కటిగా పిలువబడే శ్రీ ఛాయా సోమేశ్వర స్వామి ఆలయంలో హుండీ లెక్కింపు E O J Bheem Shankarrao, work inspector Shankar, గ్రామ పెద్దలు సుభాష్, సేవా సమితి కూటమి సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ కార్యదర్శి మాట్లాడుతూ హుండీ ఆదాయ వివరాలను వెల్లడించారు.
ఈ దేవాలయానికి నేను కార్యనిర్వహణాధికారిగా పనిచేయుచున్నాను. ఈరోజు శ్రీ అమ్మవారి ఉండీలు ఓపెన్ చేయడం జరిగింది. గత సంవత్సరం కార్తీక మాసం నుంచి వచ్చిన ఆదాయం కన్నా ఈ సంవత్సరం నలభై ఒక్క వెయ్యి ఆదాయం పెరిగింది. ఆ విధంగానే ఈ సంవత్సరం కార్తీక మాసం నందు భక్తులు కొనేటువంటి పూజా రుసుముల వల్ల గతం కంటే డెబ్బై ఐదు డెబ్బై ఐదు వేల అధికంగా వచ్చింది. అదే కాకుండా ఈరోజు శ్రీ స్వామివారి యొక్క దేవాలయం నందు కొబ్బరికాయలు అమ్మే దుకాణమును మరియు కొబ్బరి చెక్కలు పోగు చేసుకునే పటికల దానికి ఆక్షన్ జరిపించాము. దీనివల్ల గతం కంటే ఇప్పుడు లక్ష నలభై రెండు వేల రూపాయల ఆదంగా ఆదాయం వచ్చింది. ఈ దినదిన అభివృద్ధి చెందుతూ ఈ దేవాలయము ముందు ముందు మంచి స్థాయిలో ఉంటుందని నేను ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటాను.
ఇక్కడ మంత్రి శ్రీ వాసంశెట్టి సుభాష్ గారి ఆదేశాల మేరకు సుభాష్ సేవా సంఘం టీం ఉన్నదండి. ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా గోదావరి స్నానాలు చేసే భక్తులకు కానీ అన్ని సదుపాయాలు ఏర్పాటు చేసి, నెక్స్ట్ గంగాహారతి కూడా భారీ ఎత్తున చేసి అది సక్సెస్ఫుల్గా మంత్రి ఆదేశాల మేరకు చేసామండి. నెక్స్ట్ రెండోది ఏంటంటే కార్తీక లాస్ట్ సోమవారం అన్నదానం శివాలయంలో భారీ ఎత్తున అన్నదానం ఐదు వేల మంది ప్రత్యేకంగా అన్నదానం అనేది చేసామండి. ప్రతిరోజు ఏ భక్తులకి ఇబ్బంది లేకుండా అన్ని వసతులు కల్పించి ఆ సుభాష్ గారి సేవ సమితి ఒక టీం పది మంది కలిపి ఈ ఆల గుడి అభివృద్ధికి అన్నిటికి ఆదాయాలు కూడా పెరిగినాయండి. ఆదాయం ఈ కోటిపల్లి శివాలయానికి కూడా ఆయన ప్రతి నాలుగు సార్లు కూడా వచ్చి సుభాష్ గారు కూడా దర్శనం చేసుకుని పన్ని వసతులన్నీ ఆయనే చూసుకున్నారండి. టీం ద్వారాగా ప్రతిదీ సక్రమంగా జరిగినాయి. మంత్రి సుభాష్ గారికి ధన్యవాదాలండి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.